గత సంవత్సరం గత సంవత్సరం సంవత్సరం నర నుంచి గత సంవత్సరం నుంచి సంవత్సరం సంవత్సరం నర నుంచి చంద్రబాబు నాయుడు గారు కావాలని ఉద్దేశపూర్వకంగా అబద్ధాలతో కూడిన ప్రకటనలు చేస్తూ ప్రజలను మద్దపపెట్టే కార్యక్రమం చేశాడు గుండ గుండ ఆదరకొట్టే కారం రంగు రుచి ఆ చీకారం పొడి తిరుపతి నెయ్యిలో పవిత్రమైన తిరుపతి నెయ్యిలో భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా కావాలని కుట్రపూరితంగా ఆ నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని గొడ్డు మాంసం కొవ్వు ఉందని పంది కొము ఉందని చేప నూనె కలిసింది అని అంటూ రకరకాలుగా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కొడుకు ఇదే చంద్రబాబు నాయుడు గారి పార్టీలో తనతో పాటు కలిసి ఉన్న మరో పవన్ కళ్యాణ్ అనే మరో నాయకుడు ఉద్దేశపూర్వకంగా మన వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను లేకుండా దేవుడు అంటే భక్తి లేకుండా రాజకీయాల కోసం దేవుడిని ఉపయోగించడం మొదలు పెట్టారు వీళ్ళు చేసిన ఆరోపణలు ఏదైతే ఉన్నాయో ఆ ఆరోపణలన్నీ కూడా అవాస్తవము అని ఏకంగా ఎన్డీడీబీ నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఎన్డీడిబి ఎన్డిఆర్ఐ నేషనల్ డెవలప్మెంట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఈ రెండు కూడా కేంద్రానికి సంబంధించిన లాబులు కేంద్రానికి సంబంధించిన ఈ ల్యాబ్లు వీళ్ళ హయాంలో వీళ్ళిచ్చిన టెస్ట్ శాంపుల్ అవి శాంపులింగ్ టెస్ట్ శాంపుల్ కూడా అనలైజ్ చేసి వాళ్ళు సిబిఐ ఆధ్వర్యంలో ఆనలైజ్ చేసి ఈ నెయ్యిలో జంతువుల కొవ్వు కానీ కొడ్డు మాంసం కొవ్వులు కానీ పంది కొవ్వు కానీ చేప నూనె కానీ ఇటువంటివి ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఇటువంటివి ఏవి లేవు అని చెప్పి నిర్ధారణ చేసి సర్టిఫికెట్లు ఇస్తే ఆ సర్టిఫికెట్లు సాక్షాత్తు సిబిఐ వాళ్ళు వాళ్ళ సిబిఐ ఛార్జ్ షీట్లో ఈ ఎన్డిపి సర్టిఫికెట్ ఎన్డిఆర్ఐ సర్టిఫికెట్ రెండు కూడా పెట్టి సిబిఐ ఛార్జ్ షీట్ కూడా క్లోజ్ చేసింది క్లోజర్ ఇచ్చింది నేను అడుగుతా ఉన్నా తప్పు ఒకవేళ చేస్తుంటే ఆ సిబిఐ ఛార్జ్ షీట్లో వైవి సుబ్బారెడ్డి గారి పేరు కరుణాకర్ రెడ్డి గారి పేరు ఎందుకు చేర్చి ఎందుకు చేర్చలేదు ఒకవేళ తప్పు చేసింటే తప్పు చేసినట్టు ఒక ఆధారాన్ని ఉంటే తప్పు నిజమే అయితే వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే సిబిఐ క్లీన్ ఇస్తా ఉంది ఎటువంటి తప్పు జరగలేదు అని వీళ్ళను వీళ్ళ పేర్లు కూడా షీట్లో పెట్ట పెట్టకుండా వీళ్ళని అరెస్ట్ చేయకుండా సిబిఐ క్లీన్ చిట్ ఇస్తూ ఉంది ఎన్డీడీబీ ల్యాబు ఎన్డీఆర్ఐ ల్యాబు ఈ ల్యాబులు కూడా క్లీన్ చిట్లు ఇస్తా ఉన్నాయి మరి ఇన్ని క్లీన్ చిట్లు ఇస్తా ఉన్న సందర్భాలలో అసలు ఈ సిబిఐ అనేది ఎందుకు వచ్చింది వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకు వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉన్న ఆరోపణలు తప్పు వీటి మీద విచారణ చేయండి అని వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకు వెళ్ళి కేసేస్తే సుప్రీంకోర్టు వైవి సుబ్బారెడ్డి గారి పిటిషన్ మేరకు సిబిఐ చేత విచారణకు పర్మిషన్ ఇచ్చింది వాళ్ళు విచారణ చేసి వీళ్ళెవరూ తప్పు చేయలేదు అని చెప్పి నిర్ధారించి ఎన్డీడీబీ ఎన్డీఆర్ఐ సర్టిఫికెట్ సర్టిఫికెట్ను కూడా పొందుపరిచి క్లీన్ చిట్లు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నారా లోకేష్ అనే వ్యక్తి ఇంకా ఇటువంటి అన్యాయస్తులు ఎవరైతే ఉన్నారు వీళ్ళంతా కూడా చేసిన తప్పుకు చంపలేసుకొని ప్రజలకు వెంకటేశ్వర స్వామికి చేసిన తప్పులకు లెంపలేసుకొని క్షమాపణ కోరాల్సింది పోయి ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇదే నారా ఇదే లోకేష్ అనే చంద్రబాబు నాయుడు గారు కొడుకు ఇదే పవన్ కళ్యాణ్ అనే ఇంకొక వ్యక్తి వీళ్ళంతా కూడా కూడబలుపుకొని మళ్ళీ మళ్ళీ అదే అబద్ధాలను కారం రంగు రుచి ఆ కారం పొడి నిజమనిపించే విధంగా చెప్పాలని చెప్పి గోబల్స్ ప్రచారం చేయాలి అనే దుర్బుద్ధితో దురాలోచనతో వక్రీకరిస్తూ ఏకంగా ఫ్లెక్సీలు పెడతారు నేను అడుగుతా ఉన్నా తప్పుడు సమాచారాలతో తప్పుడు విషయాలతో కుల మతాలను రెచ్చగొట్టే విధంగా అబద్ధాలతో ఫ్లెక్సీలు పెట్టే అధికారం ప్రజాస్వామ్యంలో ఎవరికైనా ఉందా అని అడుగుతా ఉన్నా ఇదే మాదిరిగా మేము కూడా ఫ్లెక్సీలు పెడితే మీరు ఒప్పుకుంటారా అని అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారిని